హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో 2 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక క్రిందటి ప్రభుత్వంలో అర్హత ఉండి డబ్బులు అనేది కూడా పొందినటువంటి మహిళలకు బంపర్ ఆఫర్ అనేది కూడా ప్రకటించింది. ఇక వారందరి ఖాతాలలో కూడా ఈ 2 పథకాలు ఒకేసారి డబ్బులు జమ కావడం గమనార్హం. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, విద్యార్థులకు, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురుచూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం పథకాలకు వంటి కూడా డబ్బులు నేరుగా మహిళలకు, రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక ఈ పథకాలతో పాటు ఇప్పుడు సరికొత్త అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. క్రిందటి ప్రభుత్వంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. కానీ కొద్దిపాటి మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక చాలామంది మహిళలకు అర్హత ఉండి కూడా డబ్బులు పొందలేదు. అలా పొందినటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల మహిళల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు సిద్ధమైంది. ఇక వెంటనే కూడా వారు మరొకసారి బ్యాంకు ఖాతాలను తనిఖీ చేసుకోమని, ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసిన వెంటనే మహిళలకు ఈ యొక్క పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక త్వరలోనే దీనికి సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతుంది. ఆ లిస్టు ప్రకారమే జిల్లాల వారీగా డబ్బులైతే మహిళల ఖాతాలలో జమ చేయబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. Thank you for watching.